Friends, welcome to our channel. Latest updates and reviews కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కావ్య అయితే రాజును నిలదీస్తూ ఉంటుంది. హలో, ఏం చేస్తున్నారో మీకు కొంచెమైనా అర్థమవుతుందా? ఆ నడుం మీద చేయి వేయటం ఏంటి అని అనగానే, హలో ఎక్స్క్యూజ్ మీ, నువ్వు మరీ అతిగా ఆలోచిస్తే ఆలోచించేస్తున్నావు. ఆ టెండర్ రావటం కోసం మన ఇద్దరం గొడవలు పడుతున్నామని చెప్పి తెలిస్తే బాగోదు అని ఇద్దరం కలిసికట్టుగా వర్క్ చేస్తున్నామని నిరూపించడం కోసమే అలా చేశా. ఓ పెద్ద ఎక్కువగా ఊహించేసుకుంటున్నావు అని చెప్పేసి రాజ్ కూడా అంటూ ఉంటాడు. సరే సర్లేండి, ఈరోజు నటించారు, రేపు రియాలిటీగా నిజంగా పూర్తి సీఈఓ నేనే అవుతాను అని చెప్పేసి అనగానే, నీకంత సీన్ లేదులే అని చెప్పేసి రాజు అంటూ ఉంటాడు. ఎవరికి ఎంత సీన్ ఉందో, ఇంతకాలం ఎవరి డిజైన్స్ తోటి ఒక్కసారిగా ఇంటర్నేషనల్ లెవెల్లో వంద కోట్ల ప్రాజెక్ట్ మన కంపెనీకి వచ్చిందో మర్చిపోయారా? మళ్ళీ మన కంపెనీ ఫుల్గా పికప్ అయ్యి గ్రాఫ్ అమాంతం పెరిగిపోతుంది. దానికి కారణం నేనే అవుతాను, మళ్ళీ సీఈఓ చైర్లో నేనే కూర్చుంటాను అని చెప్పేసి అనగానే, చాలు చాలులే, ఇలాంటివి ఎన్నో చూసాం, వెల్లెళ్ళు పక్కకి వెళ్ళి నీ పన్ను చూసుకో అని చెప్పేసి రాజు అయితే కావ్యనైతే పంపించేస్తాడు. ఇక రాజు వచ్చేసి, అమ్మో ఇది అనిందంటే తప్పకుండా నెరవేరుతుంది, దీని డెడికేషన్ అంతేకాకుండా డిజైన్స్ ఇవన్నీ నాకు బాగా తెలుసు, ఏదో ఒకటి చేయాలి, నేనే సీఈఓ అయిపోవాలి అని చెప్పేసేసి రాజైతే అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇక వీళ్ళకు టెండర్ ఇచ్చిన సుధాకర్ గారు అంతేకాకుండా తాతయ్య వీళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్సే కావాలని ఆ టెండరుని పెట్టి ఆయనతో ఆయన దగ్గర కొంచెం కట్టుబడి ఉండేటట్టుగా స్ట్రాంగ్గా ఉండేటట్టుగా వీళ్ళిద్దరూ తొందరగా కలిసిపోవాలని చెప్పేసి తాతయ్య గారే ఆ టెండర్ మధ్యవర్తిని కూడా పెట్టడం జరుగుతుంది కదా. ఇక వీళ్ళిద్దరూ కలిసిపోవటం కోసం ఇద్దరు తాతయ్యలు ఇద్దరు బాగా ఆలోచిస్తూ ఉంటారు. అది ఏంటి అంటే, టెండరు డేటు మార్చేద్దాం, రేపు పొద్దున్నే అని చెప్పేద్దాం, అప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళల్లో వాళ్ళకి కమ్యూనికేషన్ పెరిగిపోతుంది అని చెప్పేసేసి ఈ రకంగా అయితే ఎప్పుడో ఉందిలే అని ఆలోచిస్తూ ఉండుకోకుండా తెల్లారితేనే టెండర్ అని చెప్పేసేసి టైంతో సహా మెయిల్ అయితే వచ్చేస్తుంది. అదేంటి సార్ ఇంకా టూ త్రీ డేస్ టైం ఉంది కదా అని అనగానే, నేను ఫోకస్గా ఆలోచించాను, ఎవరైనా టెండర్ దగ్గరగా ఉన్నప్పుడు వాళ్ళ చార్టు, కొటేషన్స్, డిజైన్స్ అన్నీ రెడీ చేసుకుంటారు. కానీ ఇలా టూ త్రీ డేస్ ముందుగా నేను ప్లాన్ చేస్తేనే వాళ్ళ డ్యూటీ ఎంతవరకు వచ్చింది, వాళ్ళ కాన్ఫిడెంట్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ వర్క్లో ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఎంత స్పీడ్గా ఉన్నారు అన్నది తెలుస్తుంది అని చెప్పేసేసి అదిరిపోయేటట్టుగా ఒక బ్లాస్ట్ అయితే ఇచ్చేస్తారు ఈ టెండర్ ఇచ్చిన వ్యక్తి అయితే. ఒక్కసారిగా రాజు అనుకుంటాడు, అమ్మో డిజైన్స్ ఏమీ రెడీ అవ్వలేదు అని అనుకుంటూ ఉంటే కావ్య నాకు ఇవాళైనా పర్వాలేదు రేపైనా పర్వాలేదు, నో డౌట్, ఎందుకంటే నా డిజైన్స్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయని చెప్పేసేసి కావ్య శృతితోటి మనం చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం కాబట్టి తప్పకుండా మనం ఈ టెండర్లో గెలుస్తాం శృతి అని చెప్పేసేసి కావ్య ఇంకా వన్ అవర్లో స్టార్ట్ అవబోతున్నాం, ఈసారి ఈ కంపెనీ ఈ కంపెనీ టెండర్ మనకే వస్తుంది, సీఈఓ చైర్లో కూడా నేనే కూర్చుంటానని కావ్య అనుకుంటూ ఉంటుంది. ఏం చేయాలో చేయలేక దిక్కు తోచని స్థితిలో ఉన్న రాజు వచ్చేసేసి దీన్ని నేను పెళ్లి చేసుకున్నాను, పెళ్లి చేసుకుని దీనికి పెద్ద లైఫే ఇచ్చేశాను, ఇప్పుడు దీని డిజైన్స్ తీసుకుంటే అది దొంగతనం ఎలా అవుతుంది, అపహరణ అవుతుంది, నేనైతే దొంగతనం చేయటం లేదు, డిజైన్స్ అన్నీ ఎంచక్క బ్యాగ్లో పెట్టుకుంది కదా, సో అదంతా నేను వెళ్ళి తీసేసుకోవాలి అని చెప్పేసేసి రాజు వచ్చి చక్కగా డిజైన్స్ అన్నిటినీ కూడా కావ్య దగ్గర బ్యాగ్లో నుంచి అపహరణ చేసేసి టెండర్ దగ్గర అవి తను చూపించి కంపెనీ సీఈఓ అయిపోవాలని ప్లాన్ చేస్తాడు. అన్నట్టుగానే డిజైన్స్ పేపర్స్ అన్నీ తీసుకుంటూ ఉంటే అయ్యో నా బ్యాగ్ ఎక్కడుంది, టైం అయింది అని కావ్య అనుకుంటూ ఉండగా ఇక క్యాబిన్ దగ్గరకైతే వెళ్తుంది. వెళ్ళేసరికి రాజ్ చేతి వాటాన్ని చూస్తుంది. చేతి వాటాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే కావ్య సైలెంట్గా లోపలికి వెళ్ళేసరికి రాజ్ తన చేతి పని చేతి వాటాన్ని పని చూపించేసేసి అవన్నీ తీసుకొని ఏమీ తెలియనట్టుగా టెండర్ దగ్గరికి వెళ్తారు. ఆ తర్వాత కావ్య కూడా వెళ్తుంది. ఆ టెండర్స్ ఆ డిజైన్స్ అన్నీ చూసిన తర్వాత స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో రాజు వేసిన టెండర్సే బాగున్నాయి కాబట్టి రాజే సీఈఓ అని చెప్పేసేసి నియమించడం కూడా జరిగిపోతుంది. రాజుని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా పొగడటం, క్లాప్స్ కొట్టడం, ఎత్తేయడం ఇక నానా రకాలుగా ఉంటుంది. సీఈఓ కూడా అయిపోతాడు రాజ్ చివరాఖరకు. అయితే ఇక చెప్పానా చెప్పానా నేనే సీఈఓ అవుతానని చెప్పేసేసి నా టాలెంట్ చూసారా అని చెప్పేసి అనగానే, అంటే ఏంట్రా నువ్వు గెలిచావు, ఇక మనవరాల్ని ఎప్పటికీ ఇంటికి తీసుకుని రావా ఏంటి అని అనగానే, చెప్పావు కదా తాతయ్య నేను గెలిస్తే తేవక్కర్లేదని చెప్పేసి అని అనగానే, సరే అయితే ఇక అందరూ ఇంత హడావుడిగా ఉంటే కావ్య రాజ్కి ఫోన్ చేస్తుంది. ఏంటి తెగ సంబరపడిపోతున్నట్టున్నారే, జీవితంలో నన్ను ఆ ఇంటికి తీసుకురాను అని అంటున్నారు కదా అని అనగానే, ఏ ఏ ఇవన్నీ నీకెలా తెలుసు, అఫ్కోర్స్ అవే డిస్కషన్ చేస్తున్నాం అని అనగానే, సరే అయితే ఇప్పుడు మీ యొక్క టాలెంట్ తోటి మీ యొక్క డిజైన్స్ తోటి టెండర్ గెలుచుకున్నామని భుజాలు బాగా ఎగరేస్తున్నట్టున్నారు కదా, మీకు ఒక వీడియో పంపించాను చూడండి. ఆ వీడియో చూసిన తర్వాత ఆ వీడియో తాతయ్య గారికి, అమ్మమ్మ గారికి, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ పంపిస్తాను. ఆ తర్వాత రియాక్షన్ ఏంటో చూద్దాం అని చెప్పేసేసి మన కావ్య అయితే అంటుంది. వీడియోనా అని చెప్పి చూడంగానే రాజు వచ్చేసేసి తన బ్యాగ్లో ఇక డిజైన్స్ అన్నీ తీసుకోవటం ఇదంతా కూడా ఫస్ట్ నుంచి వీడియో తీయటంతో రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటిది, నా గాలి మొత్తం తీసేసింది, ఇప్పుడు తాతయ్య దగ్గర ఇంట్లో ఉన్న వాళ్ళందరి దగ్గర నా పరువు గోవింద అయిపోతుంది. అమ్మో ఇది తలుచుకుంటే ఇదంతా కూడా వీడియో పబ్లిక్ చేసేస్తుంది, అలా చేయకూడదు అని చెప్పేసేసి రాజ్ వచ్చి ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా, ఏంట్రా మనవడా నీ నిర్ణయంలో మార్పు లేదా అని అనగానే, అబ్బెబ్బెబ్బెబ్బే ఎందుకు లేదు తాతయ్య, నిర్ణయంలో మార్పు ఉంటుంది. భార్యాభర్తలంటే ఒకరికొకరు తోడు నీడగా పాలు నీళ్ళలా కలిసిపోవాలని నువ్వే చెప్తూ ఉంటావు కదా. ఏవో చిన్న చిన్న మనస్పర్ధలు వస్తూ ఉంటాయి, అంతేకాని దానితో పూర్తిగా లైఫ్నే స్పాయిల్ చేసుకుంటామా ఏంటి? నేను కళావతితోటి కలిసిమెలిసి జీవితాంతం తోడు నీడగా ఉంటాం. నీ కోరిక అదే కదా తాతయ్య. చెప్తున్నాను, నేను ఓడిపోలేదు, కానీ గెలిచినప్పటికీ కూడా కావ్యని ఇంటికి తీసుకొని వస్తాను, సరేనా తాతయ్య అని అనగానే, ఏంట్రా మనవడా ఇవన్నీ నువ్వేనా చెప్పేది అని అనగానే, అవును తాతయ్య, నేను ఎంత టెండర్ గెలిచి సీఈఓ చైర్లో కూర్చున్నా కూడా నా పక్కన కళావతి లేదని అమ్మ నానమ్మ మీరు ఇంట్లో వాళ్ళందరూ బాధపడుతున్నారు కదా, ఇప్పుడే వెళ్ళి కళావతిని తీసుకొని వస్తాను ఉండండి అని చెప్పేసేసి రాజ్ తిన్నగా కనకం ఇంటికి వెళ్ళి, చూడు నువ్వు ఆ వీడియో డిలీట్ చేయాలి అని అనగానే, లేకపోతే అని అనగానే, లేకపోతే లేదు ఏమీ లేదు, ఎన్ని రోజులు ఇక్కడ ఉంటావు, నడు ఇంటికి పదా అని అనగానే, మీరు నన్ను ప్రేమతో పిలవండి అని చెప్పేసి అనగానే, ఇహిహి కళావతి గారు ఇంటికి వెళ్దాం పదండి, అత్తయ్య గారు మీ అమ్మాయిని ఇకనైనా కాపురానికి పంపిస్తారా అని అనగానే, ఇక అప్పుడు కావ్య అంటూ ఉంటుంది, కాపురానికా, అలాంటప్పుడు అత్తయ్యోళ్ళ ఇంటికి ఎందుకండి, గెస్ట్ హౌస్కి కదా వెళ్ళేది అని అనగానే, గెస్ట్ హౌస్ ఏంటే మధ్యలో, బూత్ బంగ్లా ఏంటే మధ్యలో అని అనగానే, బూత్ బంగ్లా మీద నుంచి వెళ్ళటం లేదు, తిన్నగా ఇంటికే వెళ్తున్నాం అని చెప్పేసేసి రాజ్, అక్కడ తాతయ్య ఆరోగ్యం బాగోలేదని డాక్టర్ నాకు పర్సనల్గా కాల్ చేసి చెప్పారు, నువ్వు ఆ ఇంటికి రావాల్సిన అవసరం చాలానే ఉంది అని చెప్పేసి రాజ్ చెప్పటంతో, సరే అయితే వస్తానులేండి, కాకపోతే నేను ఇలా నడుచుకొని వెళ్ళలేను, ఎందుకంటే నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, నన్ను ఇక్కడి నుంచి కార్లో ఎత్తుకోవాలి, అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత లోపలికి తీసేంత తీసుకెళ్లేంత వరకు పూల మీద నడిపించుకుంటూ తీసుకుని వెళ్ళాలి అని చెప్పేసి కావ్య కొన్ని రూల్స్ అండ్ రూల్స్ అయితే పెడుతుంది. రాజధానికి తగ్గట్టుగానే కావ్యని ఎత్తుకుని కారులో కూర్చోపెట్టుకుని మరీ తిరిగి అత్తయ్యోలింటికి కాపురానికైతే తీసుకుని వెళ్తాడు. ఒక పక్క రుద్రాణి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కావ్య మళ్ళీ అత్తారింట్లో తిరిగి అడుగైతే పెట్టేసింది. మరోపక్క అక్కడ కళ్యాణ్ వచ్చేసేసి, తన అసిస్టెంట్గా జాయిన్ అవుతాడు కదా, అక్కడ అతను టాలెంట్ అంతటిని కూడా వాడేసుకుంటూ ఉంటాడు. మరి ఇంత టాలెంట్ వాడేసుకుంటూ కా కళ్యాణ్ని పిండేస్తూ ఉన్న అసలు నిజస్వరూపం అప్పు తెలుసుకొని తగిన శాస్త్రి ఏ రకంగా చేయబోతుంది, మన కళ్యాణ్ పాడుతున్న పాటలు లిరిక్స్ వైరల్గా మారేటట్టు అప్పు అత అవతల ఉన్న వారికి తగిన గుణపాఠం చెప్పబోతుంది. రానున్న ఎపిసోడ్లో ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోబోతున్నాం. Thanks for watching friends. Bye.